వరల్డ్ ఆఫ్ శబ్దం ఏంటి?
చాలా కొత్తగా ఉంటుంది. టైటిల్ జస్టిఫికేషన్ చాలా పాయింట్స్లో సినిమాలో మీకు అర్థం అవుద్ది వై శబ్దం అనేది. వరల్డ్ కొత్తగా ఉంటుంది అని చెప్పాను. Plus it revolves around medical college and what happens inside it along with the students and ఒక హిల్ స్టేషన్ పైన uh, చాలా ఈరీగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, డీప్గా ఉంటుంది. And hero characterization itself is very new to Telugu cinema.
Okay
ఒక paranormal investigator and his his job, what he does, how he does అనేది uh, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నాకు కథ విన్నప్పుడు. అండ్ సినిమా చూస్తున్నప్పుడు కూడా ఆ ఒక ఇంట్రెస్ట్ ఆడియన్స్కి ఉంటుంది అనుకుంటున్నాను ధీరజ్.
okay
So the from the point they get into the theatre, బయటికి వెళ్ళేదాకా ప్రతి సీను ఏ ఒక్క సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఉండదు, because it's new character, new drive ఆ క్యారెక్టర్కి ఉండటం వల్ల అన్నీ కొత్తగా ఉంటాయి, ఎమోషన్స్ కొత్తగా ఉంటాయి, క్యారెక్టరైజేషన్స్ కొత్తగా ఉంటాయి.
okay.
సో ఒక ఆడియన్స్గా నేను ఒక సినిమా చూసేటప్పుడు ఒక కొత్త వరల్డ్ ఉన్న సినిమాస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. మనం చూసిన వరల్డ్ని ఎన్ని యాంగిల్స్లో ఎంత గ్రాండ్గా చూపెట్టినా కూడా ఒక కొత్త వరల్డ్ క్రియేట్ చేసే ఒక ఇంపాక్ట్ మనకి అది క్రియేట్ చేయదు. So that is this world.